ఏ స్టేట్ గవర్నమెంట్ ఆ స్టేట్ వాళ్లకు జాబులు కల్పిస్తే ఈ బాధలు ఉండేవి కాదు. హలో అండి, welcome to Swapna Vijay gardening vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ నేను ఈ వీడియోలో ఏం చూపిస్తున్నానంటే మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న పచ్చని పొలాలండి. మా అత్తమ్మ వాళ్ళది వచ్చేసి సిటీకి థర్టీ కిలోమీటర్స్ దూరంలో ఉండే ఒక చిన్న విలేజ్ అండి. ఈ విలేజ్లో అన్ని విలేజ్ అంటేనే, పల్లెటూరు అంటేనే ప్రకృతికి చాలా దగ్గరగా ఉండేది. ఇక్కడ మాది పచ్చని పొలాలండి. అంటే అప్పుడే వరి కావడానికి రెడీగా ఉన్న పచ్చని పొలాలు, చల్లని గాలి, అంటే ఫ్రెష్ ఎయిర్ అండి. ఎలాంటి కలుషితం లేని ఎయిర్ వస్తుంది. పల్లెటూరులో అంటే అన్నీ స్వచ్ఛమైనవే దొరుకుతాయండి. సిటీలో అయితే కొంచెం కష్టము. ఆవు పాలు, గేదె పాలు కల్తీ లేనివి అన్నీ దొరుకుతాయి పల్లెటూరులో. పిల్లోళ్ళు పంపు సెట్టు దగ్గర ఆడుకునేది, ఎట్లాంటి ఏం కెమికల్స్ వేసి మాగబెట్టే పండ్లు కాకోకుండా అప్పటికప్పుడు చెట్ల మీద పండిన పండ్లను మనం తినొచ్చు. అన్ని పండ్ల చెట్లు ఉన్నాయండి. అయితే నేను తమ్నేల్లో పెట్టినట్టుగా, ముందు చెప్పినట్టుగా ఎందుకు అన్నానంటే, ఏ స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు ఆ స్టేట్ వాళ్ళకి జాబులు కల్పిస్తే మనం ఆ స్టేట్ను వదిలి వేరే స్టేట్కి రాకుండా ఉంటుందండి. అంటే అదే విలేజ్లో ఎక్కడో ఒక విలేజ్లో ఉన్న వాళ్ళ ఊరికి పోయేది ఈజీగా ఉంటుంది. అక్కడ మళ్ళీ వాళ్ళ కుల వృత్తిని ఏదైతే ఉంటుందో, వ్యవసాయం అయితే వ్యవసాయము, చేనేత అయితే చేనేత, అక్కడ అదే స్టేట్లో జాబులు చేసుకుంటూ మళ్ళీ వాళ్ళ విలేజ్కి వచ్చి వాళ్ళ కుల వృత్తిని చూసుకునే అవకాశం ఉంటుంది. అదే జాబులు కల్పించినప్పుడు ఆ స్టేట్ను వదిలి మనం వేరే స్టేట్కి రావాల్సి పడుతుంది. అది నిజంగా బాధాకరమైన విషయమే. ప్రకృతిని, పల్లెటూరి వాతావరణాన్ని ఇష్టపడే వాళ్ళైతే వాళ్ళ విలేజ్ని, వాళ్ళ స్టేట్ను వదులుకొని రావడానికైతే కష్టంగా ఫీల్ అవుతారండి. మేమైతే వన్ ఇయర్కి ఒక టూ టైమ్సే పాసిబుల్ అవుతుంది మళ్ళీ విలేజ్కి పోవడానికి. ఒకటి దసరాకి వెళ్తే మళ్ళీ రెండోది వచ్చేసి సమ్మర్ హాలిడేస్కి వెళ్తామండి. ఇయర్లీ టూ టైమ్స్ మాత్రమే మేము మా మా విలేజ్కి వెళ్తాము. అదే అక్కడే అదే స్టేట్లో ఉంటే ఏ చిన్న పండగ అయినా కానీ మనం అందరము కలుసుకుంటాము కదా. అందుకు నేను ఈ విధంగా చెప్పానండి. నా ఈ ఆలోచన మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది వచ్చేసి పిచ్చుక గూళ్ళు అండి. అంటే మా పొలం దగ్గర పిచ్చుక గూళ్ళు పెట్టాయి, అందులో చిన్న పిచ్చుకలండి. మా అత్తమ్మ వాళ్ళు, నేను ఇదివరకు ఒకసారి ఒక వీడియో కూడా పోస్ట్ చేశాను. మా అత్తమ్మ వాళ్ళు వచ్చేసి డ్రాగన్ ఫ్రూటు, అందులోనే తైవాన్ జామ రెండు సాగు చేస్తారండి. అదేవిధంగా పొలాలు కూడా వరి ఆ విధంగా సాగు చేస్తారు. కొంచెమేమో ఆ భాగము, కొంచెమేమో ఇది. నెక్స్ట్ చే చేపల పెంపకం కూడా చేస్తారు.
చిన్న చేపలను తీసుకొచ్చి అవి వన్ కేజీ టూ కేజీ అయినాక వాటిని అమ్ముతారండి. అంటే బయట వాళ్ళకి ఏం అమ్మరు. ఎవరైతే చిన్న పిల్లలని, చిన్న చేప పిల్లలని ఎవరైతే ఇస్తారో వాళ్ళే మళ్ళీ తిరిగి కాంట్రాక్ట్ లాగండి, మళ్ళీ వాళ్ళే K G one and half K G two K Gs అయినాక తీసుకొని వెళ్తారు. ఆ విధంగా చేపల పెంపకం అయితే చేస్తారండి. ఇది వచ్చేసి తైవాన్ జామ. డ్రాగన్ ఫ్రూట్ మధ్యలో తైవాన్ జామ పెంపకం చేస్తారు. ఈ విధంగా అన్ని ఫ్రూట్స్ మాకు న్యాచురల్గా దొరుకుతాయండి. అంటే ఇవి తోట పెం తోట సాగు చేస్తాము. ఇవి కాకోకుండా కొబ్బరి బొండాలు, అల్లనేరేడు చెట్లు, బత్తాయి, సంత్రా నేను అన్నీ చూపించలేకపోయాను. షార్ట్స్లో పోస్ట్ చేశాను. కొబ్బరి బొండం, పప్పాయ అలాంటి ఫ్రూట్స్ని అయితే నేను షార్ట్స్లో పోస్ట్ చేశానండి. ఇదండి ఇక్కడ చేపల పెంపకం కోసము తవ్విన మడులండి. ఇందులో వాటరు ఒక వన్ వీక్ వన్ మంత్కి ఒకసారి వాటర్ని అంతా తీసేసి మళ్ళీ కొత్త వాటర్ ఇస్తూ ఉండాలండి. అప్పుడే చే చేపలు బ్రతికే అవకాశం ఉంటుంది. లేదంటే అట్లే నిలువ ఉంచితే చేపలు చనిపోతాయంటండి. ఈ చేపల పెంపకం ద్వారా కూడా కొంచెము కొన్ని లాభాలైతే ఉన్నాయి, కొంచెం నష్టం కూడా ఉంటుందండి. దాన్ని బాగా చూసుకోవాలి. బాగా చూసుకున్నప్పుడే మనకు లాభాలను ఇచ్చేది. ఇది చేపల పులుసు, మా అత్తమ్మ చేసిన చేపల పులుసు అండి. మా అత్తమ్మ చేపల పులుసు బాగా చేస్తుంది. ఇదండి వాటి వీడియో. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.